ప్రాణంగా పెంచుకున్న కూతుళ్ళు వయసుకు రాకముందే, చదువు పూర్తి కాకముందే ప్రేమ పేరుతో తిరుగుతుంటే ఏం చేస్తారు? చిన్న వయసులో ప్రియులతో గాలి తిరుగులు తిరుగుతుంటే అది తండ్రి చూస్తే ఏం చేస్తాడు? ఇలా అడిగితే చెప్పడం కష్టం. ఎందుకంటే ఒక్కొక్కరి మానసిక పరిస్థితి ఒక్కోలా ఉంటుంది. కానీ బంగారంలా పెంచుకున్న ఇద్దరు కూతుళ్ళు చేసిన ప్రేమ పనికి కర్ణాటకలోని ఓ తండ్రి సహనం కోల్పోయి పరువు కోసం ప్రాణం తీశాడు. సంచలనం సృష్టించిన ఈ ఘటన బెంగుళూరు రూరల్ జిల్లాలో జరిగింది. సిటీ అవుట్స్కట్స్ దెహనహళ్లికి దగ్గరలోని బెదలూరులో జరిగిన ఈ ఘటన యావత్ తల్లిదండ్రులనే కాదు, ఆడపిల్లలను కూడా ఆలోచింపజేసేలా చర్చకు దారితీసింది. కొంతమంది ఆ తండ్రి చేసింది సరైందనని ఏకంగా నేరాన్ని సపోర్ట్ చేసేవారు కూడా ఉన్నారు. తీవ్ర దుమారం రేపుతున్న ఈ కథలో విలన్ తండ్రి మంజునాథ్. తండ్రి ఏంటి విలన్ అనుకుంటున్నారా? పెద్దయ్యాక తాము కోరుకున్నది కాదంటే విలన్ అయ్యేది తండ్రే కదా. పాపం మంజునాథ్ కూడా అలానే అయిపోయాడు. ఇతనికి ఇద్దరు కూతుళ్ళు. వీరిని ఎంతో ప్రేమగా పెంచుకున్నాడు. పెద్ద కూతురు డిగ్రీ చదువుతోంది. చిన్న కూతురు ఇంటర్ పూర్తి చేసి డిగ్రీ మొదటి ఏడాదిలో జాయిన్ అయింది. తన కూతుళ్ళు గొప్పగా చదువుకోవాలనేది అతని తాపత్రయం. ఎందుకంటే చుట్టుపక్కల చాలా మంది అమ్మాయిలు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. 21 ఏళ్లకే బెంగళూరులోని ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో లక్షలు సంపాదిస్తున్నారు. దీంతో తన కూతుళ్ళు కూడా అలానే ఎదగాలనుకున్నాడు. వాళ్ళు సెటిల్ అయ్యాకే పెళ్లి చేయాలనేది మంజునాథ్ ఆలోచన. మంజునాథ్ అగ్రకులంలో పుట్టాడు. ఆస్తులు కూడా బాగానే ఉన్నాయి. కులం పట్టింపులు కూడా ఎక్కువే. మనం ఇప్పుడు ఈ స్టోరీని మంజునాథ్ వర్షన్లో విందాం. ఇంటర్ మొన్ననే పూర్తయి మైనార్టీ తీరి మేజర్ అయిందో లేదో ఏకంగా బాతు బచ్చాగాడిని ఒకడిని తీసుకొచ్చి ఇదిగో నానా నీ కాబోయే అల్లుడని చిన్న కూతురు తీసుకొచ్చి మరీ చెప్పింది. దీంతో తండ్రికి ఫ్యూజులు అవుట్ అయిపోయాయి. నీ వయసు ఏంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటని ప్రశ్నించాడు తండ్రి. 2 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నాం, నేను ఇతన్నే పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఒప్పుకోకపోయినా కూడా పెళ్లి చేసుకుంటానని బరి తెగించింది. దీంతో తండ్రికి గ్రామంలో తల తీసేసినంత పనైంది. ఇంటి ముందు నిలబడి నువ్వు ఇతనితో పెళ్లి చేయకుంటే లేచిపోతానని చెప్పింది. కానీ తన చిన్న కూతురు చిన్న వయసులోనే పెద్ద మాటలు మాట్లాడుతూ ఉండడంతో చేయి చేసుకున్నాడు. అంతేకాదు సదరు కుర్రాడిని కూడా రెండు పీకాడు. కూతురును లాక్కొనొచ్చి గదిలో పడేసి గడియ పెట్టాడు. చదువుకొని బాగుపడతావనుకుంటే ఇంత చిన్న వయసులో నీకు ప్రేమలు కావాలా అంటూ తండ్రి కోప్పడ్డాడు. అయితే ఈ లవర్ బాయ్ ఆవేశంగా వెంటనే పోలీసులకు ఫోన్ చేశాడు. నా ప్రియురాలను వేధించేస్తున్నాడు, ఇంట్లో వేసి కొడుతున్నాడని ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. అయితే మంజునాథ్ అతని తరపు బంధువులు పోలీసులను జోక్యం చేసుకోవద్దని కోరారు. అయితే ఫిర్యాదు చేసిన తర్వాత చట్ట ప్రకారం తాము చేయాల్సింది చేస్తాం, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదన్నారు పోలీసులు. గ్రామంలో దాదాపుగా 1000 మంది మంజునాథ్ ఇంటి ముందు గుమిగూడారు. అంతలా ఈ విషయం రచ్చయింది. పోలీసులు మంజునాథ్ చిన్న కూతురును బయటకు పిలిచి అడిగారు, నువ్వు ఇతన్ని ప్రేమిస్తున్నావా, నీ వయసు ఎంత అన్నారు. నేను మేజర్ నయ్యానంటూ ఆధార్ కార్డును 10వ తరగతి మార్కుల మెమోను తీసుకుని పోలీసుల ముందు పెట్టింది ఈ ఆవేశం లవర్. దీంతో పోలీసులు ఆమె మేజర్ అన్నారు. కానీ గ్రామస్తులు మాత్రం ఆమెకు 18 ఏళ్లు వచ్చి 18 రోజులే అవుతున్నాయి, మీరు ఆమె మాటను ఎలా నమ్ముతారు, వాడి మొహం చూడండి, మీసాలు కూడా రాలేదు, వాడితో మా అమ్మాయిని పంపమంటారా అని అన్నారు. దీంతో రెండు వైపులా గొడవలు మొదలయ్యాయి. అప్పుడే ఈ ప్రేమ వీరవనిత మాత్రం నేను నా లవర్ లేకుండా ఉండలేను, నా ప్రియుడినే పెళ్లి చేసుకుంటాను, నేను మేజర్నంటూ లా పాయింట్ లాగి మరీ కొట్టింది.
దీంతో మంజునాథ్ కన్నీటి పర్యంతమయ్యాడు. చిన్న కూతురు అని గారాబం చేస్తే కులం కాని వాడిని తీసుకొచ్చి ప్రేమించిందంటుందని ఉబికి వస్తున్న కన్నీళ్లను తుడుచుకున్నాడు. చివరకు తండ్రి దగ్గర ఉండనని చెప్పింది. నన్ను చంపేస్తాడు, నేను ఆయన దగ్గర ఉండనే ఉండను, నా తండ్రి మంచివాడు కాదని ఊరందరి ముందు చెప్పుకొచ్చింది చిన్న కూతురు. దీంతో మంజునాథ్ పరువు పోయినట్లుగా బాధపడ్డాడు. పోలీసులు ఇతర అధికారులతో మాట్లాడి ఈ వివాదం పరిష్కారమయ్యే వరకు మహిళా సంరక్షణ కేంద్రంలో ఉంచుతామని పంపించారు. నాటి నుంచి మంజునాథ్ ఇంట్లో నుంచి బయటకు రావాలంటేనే బాధపడ్డాడు. గ్రామంలో పరువు పోయిందని మంజునాథ్ కూతుళ్ళు బరి తెగించారని శత్రువులు నవ్వారు. కొంతమంది వేటకారమాడారు. మంజునాథ్ కు పిల్లలను పెంచడం చేత కాదు, భయం లేకపోవడం వల్లే చిన్నతనంలోనే బరి తెగించి 16 ఏళ్లకే ప్రియుడితో శృంగారం చేసుకుంటూ తిరిగారని నానా మాటలన్నారు. 2 ఏళ్లగా ప్రేమించుకుంటున్న కూతురును కూడా కనిపెట్టలేకపోయాడంటూ తండ్రిని కూడా కొంతమంది గుసగుసలాడారు. అయితే ఇక్కడ నుంచే ట్విస్ట్ మొదలైంది. ఈ ఘటన జరిగిన మూడవ రోజే దగ్గర బంధువులు మంజునాథ్ దగ్గర మరో బాంబు పేల్చారు. నీ చిన్న కూతురు సంగతి తర్వాత, నీ పెద్ద కూతురు కవన కూడా ఇంకా తక్కువ కులం వాడితో తిరుగుతోంది. నువ్వు కాలేజీకి వెళుతుందనుకుంటున్నావు, ఆమె మాత్రం లవర్తో సినిమాలు చూస్తూ పార్కుల్లో పొదలను ఊపేస్తుందన్నారు. దీంతో మంజునాథ్కు కోపం మరింత పెరిగింది. వెంటనే ఆ మరునాడు పెద్ద కూతురు మీద నిఘా పెట్టేందుకు తన సోదరుడిని పంపించాడు. నిజంగానే కవన తమ గ్రామానికే చెందిన మరో కులం యువకుడితో తిరుగుతుందని తెలుసుకుని హడలిపోయాడు. చిన్న కూతురు ప్రేమించిన వాడికంటే కూడా వీడిది ఇంకా తక్కువ కులమని రగిలిపోయాడు. కాలేజీ నుంచి వస్తున్నట్లు నటించి ఇంటికి చేరుకున్న పెద్ద కూతురు కవనను నిలదీశాడు తండ్రి మంజునాథ్. నీకు కూడా ప్రేమ కావాల్సి వచ్చిందా అంటూ నిలదీయడంతో భయపడిపోయింది. నాకు ప్రేమ లేదు, కేవలం ఫ్రెండేనని చెప్పింది. ఫ్రెండ్ అయితే మాత్రం బైక్ మీద నడుం పట్టుకుని కూర్చుంటావా అంటూ లాగి పెట్టి కొట్టాడు. దీంతో మాటా మాటా పెరిగింది. నీ చెల్లెలు 3 రోజుల క్రితమే ఒకటితో లేచిపోతానని బయటికెళ్ళింది. ఇప్పుడు నాకు గ్రామంలో పరువే లేదు, మొత్తం పోయింది. ఇప్పుడు నువ్వు కూడా ప్రేమ పేరుతో తక్కువ కులం వాడిని చేసుకుంటే మిగిలింది నా ప్రాణమే. ఈసారి మాత్రం వదిలిపెట్టను, నేనైనా చస్తాను, నిన్నైనా చంపుతానని బెదిరించాడు. కానీ తానెవరిని ప్రేమించలేదని చెప్పింది. అయితే మంజునాథ్ మాత్రం నమ్మలేదు. ఎందుకంటే ఒకసారి నమ్మితే చిన్న కూతురు ఏకంగా మేసాలు కూడా రాని పిల్ల బచ్చాగాడే నా మొగుడనడంతో ఊరంతా నవ్వారని బాధపడ్డాడు. వెంటనే చదువు మానేస్తున్నావని చెప్పి పుస్తకాలు మొత్తం తీసి అటక మీద పడేశాడు. ఫోన్ లాక్కున్నాడు. ఇవాల్టి నుంచి నువ్వు ఇంటి దగ్గరే, బయటకు వెళితే కాళ్లు విరగ్గొడతానని పెద్ద కూతురుని బెదిరించాడు తండ్రి మంజునాథ్. అలా అలా 3 రోజులు గడిచాయి. కానీ అక్టోబర్ 11, 2023న రాత్రి సమయంలో తన స్నేహితురాలి ఫోన్ నుంచి ప్రియుడికి కాల్ చేసింది కవన. తనను వచ్చి తీసుకెళ్లాలని అతనికి చెప్పింది. దీంతో సదరు ప్రియుడు ఎలాగైనా సరే కవనను లేపుకెళ్లాలనుకున్నాడు. సదరు లవర్ బాయ్ బైక్ వేసుకుని రాత్రి 10 గంటల వరకు ఆ ప్రాంతంలోనే తిరగడం మొదలుపెట్టాడు. అతని వెంట స్నేహితుడు కూడా ఉన్నాడు. అయితే తండ్రి మంజునాథ్ గమనించి ఆ యువకుడిని ఆపే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే వారు హెల్మెట్ కూడా లేకుండానే తిరుగుతూ ఉన్నారు. మంజునాథ్ తన సోదరుడికి చెప్పి పట్టుకోమనడంతో అతను మరో ఇద్దరు యువకులతో కలిసి వెంబడించడంతో పారిపోయాడు. చీకటి కావడంతో వారు దొరకలేదు.
మంజునాథ్ వెంటనే తన పెద్ద కూతురును నిలదీశాడు. అప్పుడే ఆమె కూడా షాక్ ఇచ్చింది. అవును, నేను అతన్నే ప్రేమించాను, నన్ను లేపుకెళ్ళడానికే వచ్చాడు, నేను అతను లేకుండా బ్రతకలేనన్నది కవన. దీంతో ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దగ్గరి కుటుంబ సభ్యులు గొడవ వద్దని వారించారు. మీకు అసలు ఇప్పుడు ప్రేమలు కావాలా? నువ్వు బాగా చదువుకో, మన ఆస్తులు అమ్మేసి నీకు ఘనంగా పెళ్లి చేస్తాను, నా మాట విన బిడ్డ అంటూ చేతులు పట్టుకున్నాడు మంజునాథ్. కానీ కూతురు కవన మాత్రం నాకు అతనే కావాలి, మేము 3 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నామని మళ్లీ చిన్న కూతురు డైలాగులే చెప్పింది. అలా రాత్రి 1 గంట వరకు వాగ్వాదం జరుగుతూనే ఉంది. ఇక గొడవ వద్దని తల్లి ఇద్దరికీ సర్ది చెప్పింది. మంజునాథ్ మాత్రం ఉన్న పరువు కూడా పోయింది, నాకే ఎందుకు ఇలా జరిగిందని కోపంతో రగిలిపోయాడు. అంతా పడుకున్నారు. సరిగ్గా ఉదయం 4 గంటలకే నిద్రలేచిన మంజునాథ్ తల్లి పక్కన పడుకున్న కూతురు తలపై కట్టెతో బలంగా బాదాడు. దీంతో ఒకే దెబ్బకు విలవిలలాడి స్పృహ కోల్పోయింది. నిద్రలేచిన మంజునాథ్ భార్య కూతురును చంపొద్దని కాళ్ల వేళ్ల పడింది. ఆమెను బెదిరించి వెంటనే రెడీగా ఉంచుకున్న పదునైన కత్తితో గొంతు కోసేశాడు. దీంతో తీవ్ర రక్తస్రావమై కవన చనిపోయింది. ఆ తర్వాత తలుపు తీసి బైక్ మీద బయటికెళ్లిపోయాడు. కూతురును కాపాడుకునేందుకు పక్కింట్లోని బంధువులను పిలిచింది. కానీ అప్పటికే కవన చనిపోయింది. అయితే బయటికెళ్లిన మంజునాథ్ సరాసరి పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. కవనను చంపానని పోలీసుల ముందు లొంగిపోయాడు. ఈ ఘటన కాస్త తెల్లారేసరికి కర్ణాటకలో సంచలనంగా మారింది. ఇద్దరు కూతుళ్ల ప్రేమ పేరుతో పరువు తీశారని, తక్కువ కులం వారితో ప్రేమాయణం నడుపుతున్నారని హత్య చేసిన తండ్రి అంటూ వార్త దావానంలా వ్యాపించింది. గ్రామంలో పరువు పోయిందని, తన కుటుంబం గురించి రూమర్స్ చెప్పుకుంటున్నారనే కోపంతో మంజునాథ్ వారిని చంపేశాడని రూరల్ ఎస్పీ పురుషోత్తం మీడియాకు వెల్లడించారు. స్థానికంగా ఈ ఘటన సంచలనం సృష్టించింది, స్టేట్ నే ఊపేసింది. మరి ఈ స్టోరీలో తప్పు ఎవరిది? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రూరల్ ఎస్పీ పురుషోత్తం మీడియాకు వెల్లడించారు. స్థానికంగా ఈ ఘటన సంచలనం సృష్టించింది, స్టేట్ నే ఊపేసింది. మరి ఈ స్టోరీలో తప్పు ఎవరిది? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.